కోడల్ని సెలెక్ట్ చేసుకునే విషయంలో నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది అంటూ అక్కినేని అమల గారు ఎమోషనల్ అవుతున్న ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రీసెంట్గానే అక్కినేని అఖిల్కి వివాహం జరిగిన సంగతి మనందరికీ తెలిసింది. ఈ వివాహం అయితే చాలా కన్నుల పండుగగా జరిగింది. అయితే వీరి వివాహానికి ఎంతోమంది అతిథులు విచ్చేశారు. అయితే వీరిద్దరిని కూడా ఆశీర్వదించడం అయితే జరిగింది. అయితే వీరిద్దరి మధ్య మనస్పర్ధలు ఏమీ లేవు. అలానే నాగ చైతన్య అలానే శోభిత వీరిద్దరూ కూడా ఈ పెళ్లిలో చిన్న లేనిపోని ఆరోపణలు అయితే చేయడం జరిగింది. దానికి గల కారణం ఏంటి అంటే అక్కినేని అమల గారు తన పెళ్లి చీరను అక్కినేని అఖిల్ భార్యకు అయితే పెళ్లిలో గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఆ చీరను చూసి ఇక్కడ శోభిత మాత్రం నాకు దక్కనిది తనకు ఎందుకు దక్కాలి అంటే చిన్న కోడలైన తనకు దక్కాలా అంటూ చిన్న ఆరోపణలు అయితే చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పటి వరకు వచ్చి అమల మాత్రం ఏ రోజు కూడా ఎవరిని కూడా రెండు కళ్ళను చెడగొట్టలేదు. ఇద్దరిని కూడా ఒకే కన్నులా చూసుకుంటూ వచ్చింది. అయితే ఈరోజు అక్కినేని అమల గారు నా పెద్ద కోడలి సమంత ఇంట్లో అడుగుపెట్టింది. ఏ రోజు కూడా అత్తగారు నాకు ఇది కావాలి, అత్తగారు నాకు ఇది ఇవ్వండి, వాళ్ళకు ఎందుకు ఇచ్చారు, నాకు ఎందుకు ఇవ్వలేదని ఏ రోజు కూడా అడగలేదు. కానీ నిన్న కాక మొన్న వచ్చిన నా రెండో కోడలు శోభిత అయితే ఈరోజు చిన్న కోడలకు ఇచ్చిన దాన్ని పట్టుకొని 10 సార్లు వేలెత్తి చూపిస్తూ ఉంది. కానీ నా బంగారం లాంటి కోడలను నేను దూరం చేసుకున్నాను అంటూ సమంత విషయంలో ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటూ వచ్చేసింది.